హలో అండి, అందరికీ నమస్కారం. కథా వేదికకు సాదర స్వాగతం. ఇప్పుడు మనం ఒక కవిత విందామా? రచన Ishaq Hussain garu. నేను సముద్రం. ఇసుక తిన్నెల మీద నడిచినప్పుడల్లా గుండె సలపరిస్తోంది పచ్చి జ్ఞాపకాలతో. తడి ఇంకిన అడుగులతో జత కట్టిన దుఃఖపు వలయాలు నన్ను చుట్టేస్తుంటే, తన పేరు రాసి చెరిపేసిన నా హృదయ శకలాలు సైకత శిల్పాలు కాలేక ఎన్నిసార్లు పొగిలి ఏడ్చాయో. కురుచపడ్డ సమయాలలో కూరుకుపోయి పాడలేని ఈ కన్నీటి పాట ఎన్ని మౌనాల సంకేతమో. నా ఏకాంతపు స్తబ్ద క్షణాలు వేల శబ్దాల్ని పోగేసుకున్నట్టు నిగూఢపడ్డ నిశ్శబ్దంలో కలలు తీరక అలలు తాకని తీరాన రాత్రంతా ఎదురెదురుగా సముద్రం నేను. మరో మంచి కవితతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.